నా చివరి శ్వాస వరకు ఆర్యవైశ్యులకు అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా నేను తోడుగా ఉంటానని మాజీ మంత్రి ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ ఆధ్వర్యంలో బాలినేని నివాసంలో 200 మంది ఆర్యవైశ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిని బాలినేని శ్రీనివాసరెడ్డి, యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బాలినేని మాట్లాడుతూ మొదటి నుంచి ఆర్యవైశ్య సోదరులకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటుంది నేనేనని గుర్తు చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టబోతోందని సర్వేలు తెలుపుతున్నాయని, వచ్చేది మా ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులకు ఇంకా మంచి పనులు చేపడతామని అన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి ఎన్నికలలో పనిచేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు వేమూరి సూర్యనారాయణ, జె krishna, కారంశెట్టి కిరణ్, తడవర్తి వాసు, మునగా కృష్ణారావు, మట్టా హర్ష తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా వాసన అంటే అభిమానంగా ఉండేటువంటి ఆర్యవైశ్య అందరూ పిలిచినంత వెనగల్లప్పుడు అందరూ కూడా పిలిచినంత.
నా టవల్ వేసుకున్న వాళ్ళు ఇట్లా నిలబడిన తర్వాత గ్రూప్ ఫోటో తీద్దాం.
స్వామి శ్రీనివాసరావు గారు, సీదల్ల సత్యం,
అన్న కొద్దిగా సైడ్ కూడా రానా?
కనగల్లపూడి
అర్థం వస్తుంది.
కాకరపర్తి సుదర్శన్, కారంశెట్టి రాధాకృష్ణ,
బాగా వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
ఏల్చూరు సాయి, అన్నూరి జగదీష్,
పట్టుకున్నారు.
జై వెంకటేశ్వర్లు, అందరికీ జగదీష్.
గ్రూప్ ఫోటో తీద్దాం.
వెంకటేశ్వర్లు, amaravathi.
పక్కన ఉండండి, గ్రూప్ ఫోటో తీద్దాం. త్వరగా పంపించు. జాయిన్ అయిన వాళ్ళందరూ నేను రమ్మంటే అందరూ అయిపోయారా?
ఈరోజు ఆర్యవైశ్య సోదరులందరూ దాదాపు 200 కుటుంబాలు ఈరోజు నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేరుతున్నందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులకి మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే సమస్య పరిష్కారం చేసేదానికే ప్రయత్నం చేశాను తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి ఈ మధ్య కాలంలో ఆర్యవైశ్యులకి నాయకులందరూ వచ్చి ఆరామ క్షేత్రం కావాలంటే అక్కడ స్థలం ఇచ్చి ఏర్పాటు చేసి చేయటం, మరి అక్కడ సోదరులందరూ కూడా అక్కడ ఆరామ క్షేత్రం కట్టడం కూడా జరిగింది. అలాగే గోశాలకు సంబంధించినటువంటి 25 సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ గోశాల విషయంలో కూడా పరిష్కారం చేసి అక్కడ స్థలం కూడా ఇప్పించడం జరిగింది. మరి ముఖ్యంగా బాబూజీ కాంప్లెక్స్ సంబంధించి మరి రెగ్యులైజేషన్ కోసం అడిగినప్పుడు రెగ్యులైజేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మన సోదరులు ఇంకా ఇంకా ఆ రెగ్యులేషన్ అమౌంట్ కొంచెం తగ్గియాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దాన్ని కూడా మరి మాట్లాడి దానికి పరిష్కారం చూసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రోసయ్య గారి విగ్రహం, రోసయ్య గారి విగ్రహం.
మరి అలాగే బాపూజీ కాంప్లెక్స్ని ప్రారంభించినటువంటి రోసే గారు చనిపోయిన తర్వాత అక్కడ విగ్రహాన్ని కాంప్లెక్స్ ఎదురుగానే ఒక మంచి కాంస్య విగ్రహాన్ని కూడా అక్కడ రోసే గారిది ఏర్పాటు చేసుకోవటం, ఆయన ఎందుకంటే ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా కూడా ఉండటం జరిగింది. ఆయన రుణం నేను తీర్చుకునే దానికోసం అక్కడ విగ్రహం కూడా పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్యవైశ్య సోదరులందరూ కూడా కోరిన ఆ రోజు చనిపోయినప్పుడు రోసే గారు చనిపోయిన రోజు ఆ రోజే చెప్పాను నేను అక్కడ హైదరాబాద్లో మేము ఒంగోలులో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాము రోసే గారిని చెప్పడం. అలాగే అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. అసెంబ్లీలో కూడా రోసే గారి నివాళులు అర్పించేటప్పుడు prakasham జిల్లాలో మా ఒంగోలులో మేము రోసే గారి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాను. దాని ప్రకారం విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్య కొంతమంది వైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు ఒక సోదరుడి దగ్గరికి పోతే మన వాళ్ళు పోతే ఒక సోదరుడు ఏమన్నాడంటే, సార్ నేను టీడీపీ పోతే నాకేమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాసు గారు గెలిస్తే వాసు గారు ఏం చేయరు, ఒకవేళ టీడీపీ గెలిచింది అనుకోండి జనార్దన్ నన్ను ఇబ్బంది పెడతాడు అని మాట్లాడటం నిజంగా చాలా బాధేసింది నాకు. నేను మంచిగా చూస్తుంటే అంటే నేను మంచితనాన్ని అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా అనిపించింది. ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి నా ప్రాణం ఉన్నంతకాలం వారికి నా పూర్తి సహకారాలు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వెనకెత్తుంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అట్లని చెప్పి మళ్ళా గెలిచిన తర్వాత మళ్ళా వచ్చి మాకు అది చేయండి ఇది చేయండి అంటే మా సోదరులందరూ కూడా రికమెండ్ చేస్తే తప్ప వాళ్ళు ఎవరికి కూడా సహాయం చేయనని కూడా చెప్తున్నా. ఎందుకంటే దానికి మంచితనానికి కూడా ఒక హద్దు ఉంది. దానికి ఈ రకంగా సద్వినియోగం చేసుకోవడం కరెక్ట్ కూడా కాదు. నేను మొదటి నుంచి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే, అట్లని చెప్పి వాసు ఇబ్బంది పెట్టలే అటుపోతే బాగుంటుందని కొంతమంది ఆలోచన అది కరెక్ట్ కూడా కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాం, కరెక్ట్ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను, కానీ ఈ రకంగా మాట్లాడి టీడీపీ పోవటం అనేది కరెక్ట్ కాదు. మరి ఆర్యవైశ్య సోదరులు కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ చేయండి, తప్పకుండా మీకు మంచి చేసే కార్యక్రమే చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రేపు 125 పైన సీట్లు వైఎస్ఆర్ పార్టీ వస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఖచ్చితంగా బాబూజీ కాంగ్రెస్ సంబంధించి కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు ఆర్యవైశ్య సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా మరి నేను పూర్తి చేసి వాళ్ళకి మంచి చేకూస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు పెద్దలందరూ కూడా చేరినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు ఒంగోలులో ఆర్యవైశ్యులందరూ కూడా 200 పైగా కుటుంబాలందరూ కూడా వాసన మీద అభిమానంతో ఎప్పుడు కూడా మేమందరం కూడా వాసనతోటే ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో మేమందరం కూడా కష్టపడి వాసనకి అత్యధిక మెజార్టీ రావడానికి మేమందరం ఆర్యవైశ్యులందరం ఖచ్చితంగా వాసన కోసం పనిచేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఎప్పుడు లేని విధంగా ఈరోజు వాసన చేయడం జరిగింది. ఆరాం క్షేత్రం అయితేనేమి, గోశాల అయితేనేమి, రోసయ్య గారి విగ్రహం పెట్టడం అయితేనేమి, ఎప్పుడు కూడా వాసన ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి మంచి వ్యక్తిని ఆర్యవైశ్యులు అందరం కూడా మేము కష్టపడి గెలిపించుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని తెలియపరుస్తుంది.